దశాబ్దాలుగా రోడ్లు పక్కన ఆసరాగా చేసుకుని తోపుడు బండ్లపై చిరు వ్యాపారాలు చేసుకుంటున్న తమను నగర అభివృద్ధి పేరుతో మా వ్యాపారాలు మూసివేయించడం చాలా ఆవేదన కలిగిస్తుందని పట్టాభిపురం ప్రాంతంలోని చిరు వ్యాపారస్తులు వాపోయారు. మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు మాపై దయ ఉంచి తమ వ్యాపారాలను కొనసాగించేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ వ్యాపారస్తులు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట నిలబడి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మున్సిపల్ అధికారులు తీసుకుంటున్న చర్యల వల్ల తాము సర్వస్వం కోల్పోయి రోడ్డున పడే పరిస్థితి నెలకొందని వ్యాపారస్తులు పేర్కొన్నారు.
నుంచి మాట్లాడుతున్నాం సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రోడ్డు మార్జిన్లో తోపుడు బళ్ళు పెట్టుకొని బతుకుతున్నాం సార్. జీవనోపాధి సాగించుకుంటున్నాం సార్. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని చిరు వ్యాపారులు వస్తుంది ఎవరు కదిపిలేదు సార్. ఇవాళ కొత్తగా గవర్నమెంట్ వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా, పాత గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఎవరిని కదిపిలేదు సార్. ఇవాళ మన కమిషనర్ గారు చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద కనపడకూడదని ఒక ఆర్డర్ వేసి, సిబ్బందికి ఆర్డర్ వేసి, ఆ సిబ్బంది వచ్చి మా చిరు వ్యాపారస్తులు తోపుడు బళ్ళు మొత్తం కూడా ఒక యాన్లో ఎక్కించుకొని పోవడం జరుగుతుంది సార్. ముందు మాకు చెప్పారు తీయమని, మేము కమిషనర్ గారి దగ్గరకు పోయి మీరు అడగండి, ఆయన ఓకే అంటే మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, పైన వాళ్ళ ఆర్డర్ మేము పాటించాలని చెప్పి వాళ్ళు అంటున్నారు సార్. ఏమన్నా గొంతుల్లో సందుల్లో పెట్టుకొని అమ్ముకోండి, లేకపోతే తీసేయండి నిర్దాక్షిణ్యంగా బళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు సార్. ఆ గొంతుల్లో పెట్టుకుంటే పక్కన ఇళ్ళమిటి కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు సార్. గొంతుల్లో పెట్టుకుని అమ్ముకుందాం అన్న కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. రెండో రోజు వచ్చి వాళ్ళు తీయమంటున్నారు సార్.
పట్టాభిపురం దగ్గర నుంచి గుజ్జనగుండ్ల సెంటర్ దాకా ఈ తోపుడు బండ్లు కానీ చిరు వ్యాపారస్తులు ఉన్నారు. గతంలో మేము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అక్కడ కార్పొరేటర్ గారు బాబు గారిని కలవటం జరిగింది, ఆయనకు లెటర్ ఇవ్వటం జరిగింది. అతను కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి ఇట్లా జరిగింది. ఈ చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ వాళ్ళు ఇప్పుడు ఉపవాసాలు ఉంటూ పండుగ టయాల్లో వాళ్ళు ఫీజులు కట్టుకోవాలి, కుటుంబం గడవాలి, రోజువారీ అప్పులు తెచ్చుకొని బిజినెస్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఒకళ్ళు కిడ్నీ ప్రాబ్లం అని, కాలుకి ఆపరేషన్ జరిగి హార్ట్ ప్రాబ్లం అని ఎన్నో ప్రాబ్లమ్స్తో ఉన్నారు. పదకొండు రోజుల నుంచి ఇట్లా బిజినెస్ ఆగిపోయింది. వాళ్ళు ఎలా బతకాలి ఏంటి? ఇప్పుడు ఉన్న ప్లేస్లోనే ట్రాఫిక్కి అడ్డం లేకుండా వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. ఐదు అడుగులు దూరంలోనైనా పెట్టుకొని అంత అవసరమైతే ఏదైనా పన్నులు కట్టాలన్నా వాళ్ళు మేము కడతాం అంటున్నారు. ఈ ఒక ట్రాఫిక్కి మేమే అక్కడ మేమే ఉండి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తాము, రోడ్డు మీదకి రాకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా అంటున్నారు. నాలుగు రోజులు మించి.
మేమందరం ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరం వ్యాపారాలు చేసుకుంటున్నామండి. ఇళ్ళగల్లోళ్ళు కానీ ఎవరితో మాకు ఇంతవరకు ఇబ్బంది రాలేదు. ఇప్పుడు మాత్రం ఒక పది రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. తెచ్చుకున్న కాయలు అమ్ముకోలేక, సరిగ్గా తెచ్చుకున్న వాళ్ళకి పట్టీలు కట్టలేక చాలా అప్పుల్లో ఇబ్బంది పడుతున్నామండి. అలా మేము ఒక్కలమే కాదు, ఆ పేట మాది ఆ చివరి దాకా గుజ్జనగుండ్ల దాకా ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ మీ కాడకు చెప్పుకోవడానికి వచ్చి మాకు సమయం లేదు, వస్తే మీరు ఏమంటారని భయపడి ఇప్పుడు దాకా మేము రాలేకపోయాం. కానీ ఈ రోజు మాత్రం అందరం కలిసి మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చామండి.